ఒక పద్యమ్మా.
తిరిగి మళ్ళీ రైల్వే స్టేషన్ అవి ఇవి పనులు ఉన్నాయి.
తల్లిదండ్రులు అనేది మనం ఏ విధంగా చూసుకోవాలా, పిల్లలు ఎప్పుడు ఎంత ఎంత కష్టపడి వాళ్ళు మనల్ని సాకింటారు, వాళ్ళు మనం వాళ్ళని ఏ విధంగా చూసుకోవాలనే దానికి.
ఇంకా మీరు కానివ్వండి, ఇక్కడ మీరు పాపం మా వల్ల బ్యాచ్ అయిపోతున్నారు. మళ్ళీ మాకు అంటే ఎలాంటి స్టేషన్ వల్ల
జన్మకు మూలమౌ జననీ జనకుల కంటే వేరు దైవము లేదు జగతిలోనా.
ఎక్కడెక్కడైనా ఆగేది ఉంటుంది, అంటే పార్కింగ్ ఉంటుంది, ఏమైనా
బుజ్జగించి గోరు ముద్దల బువ్వ పెట్టు కన్న తల్లి కంటే గనులు లేరు. నవమాసములు మోసి కనిపించు మాత కన్నను సమమౌ దైవంబు లేదు. కూలినాలి చేసి విద్య బుద్ధులు నేర్పించు కన్న తండ్రి కంటే గనులు గలరా. కూలినాలి చేసి విద్య బుద్ధి నేర్పించు కన్న తండ్రి కంటే గనులు గలరా. మాతా పితృల మూర్ఖులై బాధించు క్రూర కర్ములకు జ్ఞానము సంగరాదా. చిన్న తిప్ప సముద్రాన వెలసిన గవిగుండు నిలయవాస, దినదినము సేవించు భక్త హృదయా, కరుణించి కాపాడు గంగాధరేశ, గంగాధరేశ.